To my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే కార్తీక్ అయితే దీపతో చెప్తూ ఉంటాడు, చూడు దీప, ఇప్పటి వరకు ఇక్కడ ఏం జరిగాయో అంతా నీకు తెలుసు. జ్యోత్స్న ఏమేం చేసిందో కూడా నీ కళ్ళతో నువ్వు చూసావు. అలాంటి జ్యోత్స్న ఇంత ఈజీగా పెళ్ళికి ఒప్పుకుంటుందని, పెళ్లి చేసుకుంటుందని నువ్వెలా అనుకుంటున్నావు? ఇందులో కూడా ఖచ్చితంగా ఏదో ఉందని నా మనసు నాకు చెప్తుంది. జ్యోత్స్న గురించి తెలిసి నేను ఇలా ఆలోచిస్తున్నాను అని వెనకాలనే ఇక దీప, కార్తీక్ బాబు మీరు చెప్తుంది నిజమే. నిజంగానే జ్యోత్స్న చేసే పనులకి జ్యోత్స్న ఇలాంటి నిర్ణయం తీసుకోదని ఎవ్వరు కూడా ఊహించరు. కానీ ఇంట్లో సుమిత్రమ్మ, తాతగారు వీళ్ళందరూ బాధపడుతున్నారని జ్యోత్స్న తన మనసుని మార్చుకుందేమో, అలా కూడా మనం ఆలోచించచ్చు కదా దీప. అదే నిజమైతే ఈరోజు జ్యోత్స్న ఈ రెస్టారెంట్ విషయంలో ఇలా చేసేదే కాదు. తను ఇలా చేసిందంటే అక్కడే అర్థం కావట్లేదా జ్యోత్స్న అనుకున్నది సాధించడం కోసం ఏదైనా చేస్తుందని? కార్తీక్ బాబు మీరు చెప్తుంటే నాకు కూడా అలాగే అనిపిస్తుంది. జ్యోత్స్న ఈ పెళ్ళి ఇష్టంగా ఒప్పుకోలేదంటారా? ఒప్పుకోలేదు దీప. దీని వెనక ఖచ్చితంగా ఏదో పెద్ద నాటకమే ఉంది. అవును, అది తాతకి అలాగే అత్తకి తెలిసిన రోజు వాళ్ళు చాలా బాధపడతారు అని కార్తీక్ అయితే అంటాడు. ఇంకా ఒక పక్కన జ్యోత్స్న అయితే మనసులో, అవును బావా, నిన్ను తప్ప నేను ఎవ్వరిని కూడా నా భర్తగా ఊహించుకోను. నేను ఈరోజు ఈ పెళ్లికి ఒప్పుకుంది కూడా కేవలం ఈ ఆస్తి నేను దక్కించుకోవడం కోసం. ఈ ఆస్తి ఒక్కసారి నా చేతిలోకి వస్తే నేనంటే ఏంటో అందరికీ తెలిసేలా చేస్తాను. అప్పుడు నిన్ను బావని విడదీయడానికి నేను పెద్ద ప్లానే చేస్తాను అని జ్యోత్స్న అయితే అనుకుంటుంది. ఇంతలో పారిజాతం ఇక రూమ్లోకి వస్తుంది. జ్యోత్స్న, జ్యోత్స్న ఏంటి ఇంకా రెడీ అవ్వలేదా నువ్వు? ఇప్పుడెందుకు రెడీ అవ్వటం? అదేనే ఏవో ఫేషియల్స్ అలాంటివి వేసుకుంటారు కదా. అంత అవసరం లేదులే. అవునులే, వాడు నీ అందానికే కదా నిన్ను పెళ్లి చేసుకుంటానని వెనక వెనక పడ్డాడు. ఇప్పుడు నువ్వు కొత్తగా రెడీ అయ్యి వాడికి అందంగా కనబడాల్సిన అవసరం ఏముంది అని పారిజాతం అంటూ, ఇక జ్యోత్స్న నాకైతే చాలా సంతోషంగా ఉంది. ఇన్నాళ్ళ నా కల నెరవేరబోతుంది. ఈ కోట్ల ఆస్తికి నిన్ను వారసురాల్ని చేద్దామనుకున్నాను, కానీ కార్తీక్ని చేసుకుంటేనే ఈ ఆస్తి మొత్తం నీకు దక్కుతుంది అనుకున్నాను. కానీ మీ తాత ఆస్తిని నీకు మాత్రమే వచ్చేలాగా మీ నాన్న అమ్మ పేరున రాశాడు. ఇక ఈ కోట్ల ఆస్తికి నువ్వే వారసురాలివి అని పారిజాతం అంటుంది. ఇక జ్యోత్స్న, గ్రాని దీప ఉన్నా కూడా ఈ ఆస్తి నా సొంతమే అవుతుంది, చూస్తూ ఉండు అని చెప్పి అనుకుంటుంది. ఇక పారిజాతం, సరే సరే, ఇలా మాటలతో టైం గడిపేస్తే ఉదయం లేటుగా లేస్తాము, నేను వెళ్ళి పడుకుంటాను, నువ్వు కూడా పడుకో అంటూ పారిజాతం వెళ్ళిపోతుంది. ఇక జ్యోత్స్న నిద్రపోతుంది. ఉదయం అవుతుంది. ఉదయం అయిన తర్వాత ఇక సుమిత్ర అలాగే దశరథ పని వాళ్ళందరికీ కూడా అన్ని పనులు చెప్తూ హడావుడిగా ఉంటారు. ఇక శివనారాయణ, సుమిత్ర ఈరోజు కేవలం పెళ్లి చూపులేనమ్మా, ఎందుకంత హడావుడి చేస్తున్నావు? మావయ్య గారు జ్యోత్స్నకి పెళ్లి సంబంధం కుదురుస్తుంది. ఎంత సంతోషంగానో ఉంది. అందుకే వచ్చే వాళ్ళకి ఎటువంటి లోటుపాట్లు ఉండకుండా అన్ని ఏర్పాట్లు చూసుకుంటున్నాను. సుమిత్ర, ఇక నువ్వు కంగారు పడాల్సిన అవసరం లేదు, ఇవి కేవలం పెళ్లి చూపులే అని దశరథ కూడా అంటాడు. ఇక ఇంతలోకి అప్పుడే గౌతమ్ అలాగే గౌతమ్ వాళ్ళ పేరెంట్స్ ఇంటికి వస్తారు. వాళ్ళు రాగానే శివనారాయణ అలాగే దశరథ సుమిత్ర వాళ్ళకి నమస్కారం చేసి ఇక లోపలికి ఇన్వైట్ చేస్తారు. ఇక పారిజాతం గౌతమ్ని చూసి, మనవడు చాలా అందంగా ఉన్నాడుగా, మన జోష్ణకి తగిన ఈడు జోడు అని చెప్పి అనుకుంటుంది. ఇక వాళ్ళందరూ కూడా నమస్కారం అండి, జోష్ణ ఇలా పెళ్ళికి ఒప్పుకుందని తెలిసాక మా వాడి సంతోషానికి అవధులే లేవు. వాడు జోష్ణని ఎప్పటి నుంచో లవ్ చేస్తున్నాడు, తననే పెళ్లి చేసుకోవాలనుకున్నాడు. కానీ జోష్ణ తన లవ్ని యాక్సెప్ట్ చేయకుండా వాళ్ళ బావ విషయంలో వీడిని వెనక్కి పెట్టడంతో వీడు కొంచెం అప్సెట్ అయ్యాడు. కానీ మీ అంతటా మీరే కాల్ చేసి జోష్ణ పెళ్ళికి ఒప్పుకుందంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం అని అనగానే ఇక గౌతమ్, అంకుల్ నేను జోష్ణ క్లాస్మేట్ని, జోష్ణ గురించి నాకు బాగా తెలుసు. అయినా ఈ పెళ్లి చూపులు ఇవన్నీ కూడా ఫార్మాలిటీ కోసమే. యాక్చువల్లీ జోష్ణ పెళ్ళికి ఒప్పుకుందంటే నాకు ఆ రోజే తన మెళ్ళో తాళి కట్టేస్తాను, అంత ఎగ్జైట్మెంట్తో ఉన్నాను అని గౌతమ్ అంటాడు. ఇక శివనారాయణ, దశరథ, సుమిత్ర చాలా సంతోషపడతారు. ఇక సుమిత్ర జోష్ణ తీసుకొస్తానుండండి అంటూ పైకి వెళ్తుంది. ఇంతలో పంతులు గారు కూడా వస్తారు. ఇక శివనారాయణ పంతులు గారు కూడా వచ్చేశారు అని చెప్పేసి అంటూ ఉంటే ఇక సుమిత్ర పైకి వెళ్ళేసరికి జ్యోత్స్న లంగా ఓణి వేసుకొని చాలా అందంగా రెడీ అయి కూర్చొని ఉంటుంది. సుమిత్ర ఒక్కసారిగా చాలా సంతోషపడుతుంది. జ్యోత్స్న, నువ్వు పెళ్ళికి ఒప్పుకున్నా నీ చెప్పినా కూడా ఏమోలనో నాకు అనుమానంగా ఉండేది, ఏ టైంకి ఏమంటావోనన్న భయంతో ఉండేదాన్ని. కానీ నిన్ను ఇలా చూశాక చాలా సంతోషంగా ఉంది. మమ్మీ చెప్పాను కదా, ఇక నుంచి మీరు ఏం చెప్తే నేను అది చేస్తాను అని. పెళ్ళి కూడా మీ ఇష్టమే, ఏం చెప్తే వాళ్ళని పెళ్లి చేసుకుంటాను. గౌతమ్ వాళ్ళు వచ్చేసారు జ్యోత్స్న, నేను చూడటానికి వెయిట్ చేస్తున్నారు. మమ్మీ నేను బాగానే ఉన్నానా, ఓకేనా? నా కూతురేంటి బంగారం అద్భుతంగా ఉంది అని వెనకాలనే ఇక జ్యోత్స్న, నీ కూతురు నేను కాదు మమ్మీ, ఆ దీప నీ కూతురు ఎప్పటికీ కాకూడదు, నేను మాత్రమే నీ కూతురు ఈ ఇంటి వారసురాలుగా ఉండాలి అని జ్యోత్స్న ఇక కిందకైతే వస్తుంది. రాగానే గౌతమ్ ఇక జ్యోత్స్నని చూసి ఒక్కసారిగా చాలా హ్యాపీగా ఎగ్జైట్ అయిపోతూ ఉంటాడు. ఇక శివనారాయణ కూడా జ్యోత్స్నని కూర్చోపెట్టి, చూడండి, తనకున్న ఏకైక మనవరాలు తను మాత్రమే, కాబట్టి ఈ ఆస్తి మొత్తం తనకే వస్తుంది. పెళ్ళయ్యాక ఈ ఆస్తి మొత్తం జ్యోత్స్న పేరునే రాస్తాము. ఇక మీకు ఏమైనా కావాలంటే అడగండి అని వెనకాలనే, అదేంటి అలా అడుగుతున్నారు? మీరు ఈ మాట చెప్పాక కూడా ఇంకా మేమేం మాట్లాడతాం? మాకున్నది కూడా ఒక్కగాను ఒక కొడుకు, వీడికే మా ఆస్తి మొత్తం. మీరన్నట్టుగానే జ్యోత్స్న అలాగే గౌతమ్ పెళ్ళయ్యాక మీ రెస్టారెంట్ బాధ్యతలను చూసుకుంటారు అని చెప్పేసి అనగానే ఇక పంతులు గారు, అమ్మా ఇక ఈ రోజు నుంచి వారం రోజుల్లో దివ్యమైన ముహూర్తం ఉంది, ఆ రోజున ఎంగేజ్మెంట్ జరిపించుకోవచ్చు అని అనగానే, అవునా పంతులు గారు, అయితే నిశ్చితార్థానికి ముహూర్తం రాయండి అని చెప్పేసి ఇక సుమిత్ర అయితే అంటుంది. పంతులు గారు నిశ్చితార్థానికి ముహూర్తం రాస్తూ ఉంటే ఇక గౌతమ్, ఒక్క నిమిషం పంతులు గారు అని అనగానే, ఏమైంది బాబు, నేను ఒక మాట జ్యోత్స్నని అడగాలి అని అనగానే ఇక అందరూ కూడా అవునా బాబు, అయితే పక్కకు వెళ్ళి మాట్లాడుకుంటారా? ఇక జ్యోత్స్న, పర్వాలేదు గౌతమ్, నువ్వేం మాట్లాడాలనుకున్నా అందరి ముందు డైరెక్ట్గా మాట్లాడచ్చు అని అనగానే ఇక గౌతమ్, నాకు తెలుసు జ్యోత్స్న, నువ్వంతా చాలా స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉంటావు, అందుకే ఒకే ఒక్క ప్రశ్న అడుగుతున్నాను, ఈ పెళ్ళి నీకు ఇష్టమేనా అని అనగానే జ్యోత్స్న నాకు ఇష్టమే అని అంటుంది. ఎస్, నేను ఈ ఆన్సర్ కోసమే వెయిట్ చేశాను, ఇక మీరు ముహూర్తాలు పెట్టుకోండి అని గౌతమ్ మనసులో, జ్యోత్స్న ఎలా అయినా నిన్ను దక్కించుకోవాలి, నా సొంతం చేసుకోవాలి అని ఎన్నో కలలు కన్నాను. ఈరోజు ఈ మిస్ బ్యూటీ నా సొంతం కాబోతుందన్నమాట. ఆ కార్తిక్ గడు నిజంగా అన్లక్కీ ఫెలో అని గౌతమ్ మనసులో అనుకుంటాడు. ఇక పెళ్ళికి అలాగే ఎంగేజ్మెంట్కి ముహూర్తాలైతే పంతులు పెట్టేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక గౌతమ్ వాళ్ళు కూడా మేము ఎంగేజ్మెంట్ పనులు చూసుకుంటాం అంటూ వెళ్ళిపోతారు. ఇక జ్యోత్స్న అమ్మయ్య అని చెప్పేసి ఇక చాలా హ్యాపీగా ఉన్నట్టు నటిస్తుంది. పారిజాతం నా మనవరాలికి ఎవరి దిష్టి తగలకూడదు అంటూ దిష్టి తీసేస్తూ ఉంటుంది. ఇక శివనారాయణ, అమ్మ సుమిత్ర, పెళ్ళి ఎంగేజ్మెంట్కి ఎవరెవరిని పిలవాలో ఆ లిస్ట్ అంతా ప్రిపేర్ చేయండి. దశరథ అలాగే మంచి రెస్టారెంట్ని బుక్ చేయి అని అన్నీ కూడా హోటల్స్ గురించి చెప్తూ ఉంటాడు. నానా, హోటలు రెస్టారెంట్ని బుక్ చేయడం కంటే మన ఇంట్లోనే గ్రాండ్గా సెలబ్రేట్ చేస్తే ఎలా ఉంటుంది? అవును, చాలా బాగుంటుంది, ఏమంటారు? అవును నాన్న, మీరు చెప్పింది నిజం అని చెప్పేసి జ్యోత్స్న కూడా అంటుంది. ఇక పారిజాతం కూడా, అయితే నేను సుమిత్ర నా కొడుకు దాసుగాడిని అలాగే నా మనవడు మనవరాల్ని కూడా పిలుస్తాను అని అనగానే శివనారాయణ కోపంగా చూస్తాడు. ఇక పారిజాతం, అది కాదండి, ఎంత కాదనుకున్నా ఇలాంటప్పుడే కదా అయినా వాళ్ళందరూ కూడా వస్తూ ఉంటారు, వాడు నా కొడుకు కదండి అని వెనకాలనే ఇక దశరథ, నాన్న పిన్ని అన్న దాంట్లో తప్పేముంది అని అంటాడు. ఇక శివనారాయణ సరే అని అంటాడు. ఇక దశరథ ఇదే టైము అని చెప్పేసి, నాన్న ఈ ఎంగేజ్మెంట్కి కాంచన వాళ్ళని కూడా పిలుద్దాం నాన్న అని అంటాడు. ఒక్కసారిగా శివనారాయణ కోపంగా, దశరథ ఏమంటున్నా నువ్వు అని వెనకాలనే ఇక జ్యోత్స్న, తాత నాన్న అన్న దాంట్లో తప్పేముంది, నిజంగానే ఈ ఎంగేజ్మెంట్కి అత్తని బావని పిలవాలని నాకు కూడా ఉంది. అవును తాత, మీరు కోరుకున్నట్టుగానే నేను పెళ్లి చేసుకుంటున్నాను. ఇక ఈ రెండు కుటుంబాలు సంతోషంగా ఉండడమే నాకు కావాలి.
ప్లీజ్ తాత, నా ఎంగేజ్మెంట్తోనైనా ఈ రెండు కుటుంబాలు కలవాలి అని జ్యోత్స్న అంటుంది. ఇక శివనారాయణ, నా మనవరాలు అడుగుతుంది కాబట్టి నేను ఒప్పుకుంటున్నా, అలాగే వాళ్ళని నిశ్చితార్థానికి పిలవండి అని అంటాడు. ఇక జ్యోత్స్నని సుమిత్ర, జ్యోత్స్న నువ్వు ఈ మాట అన్నందుకు నాకు నిజంగా చాలా సంతోషంగా ఉంది అని చెప్పేసి అంటూ ఉంటే ఇక జ్యోత్స్న, మమ్మీ నేను ఇదంతా చేస్తుంది మీ సంతోషం కోసమే, అందుకే నేను తాతని ఒప్పించాను. మీరు హ్యాపీగా వెళ్ళి బావని అత్తని అలాగే దీపని వెళ్ళి నా నిశ్చితార్థానికి ఇన్వైట్ చేయండి అని చెప్పి అనగానే ఇక దశరథ అలాగే సుమిత్ర సంతోషంగా బయలుదేరుతారు. ఇక పారిజాతమైతే, ఏ జ్యోత్స్న నీకేమైనా పిచ్చి పట్టిందా, వాళ్ళెందుకు పిలుస్తున్నావు? మళ్ళీ వాళ్ళు ఇక్కడికి వస్తే మీ తాత మనసు కరిగి ఆస్తి ఏమైనా రాస్తే? లేదు గ్రాని, అలా ఎప్పటికీ జరగదు. తాత మాట ఇచ్చాడంటే మాటే. మరి వాళ్ళెందుకు పిలుస్తున్నావు? ఎందుకంటే ఆ దీపకి అలాగే బావకి వాళ్ళు ఏం మిస్ అవుతున్నారో ఏం కోల్పోయారో వా కుటుంబానికి తెలియాలి. అలాగే వాళ్ళని ఇక్కడికి పిలుస్తుంది వాళ్ళని నా నిశ్చితార్థంలో ఘోరంగా అవమానించడానికి, నన్ను కాదని దీపని పెళ్లి చేసుకున్న బావకి నా వాల్యూ తెలియడం కోసం. అవునా, అయితే మంచిదే అని చెప్పి పారిజాతం అంటుంది. కానీ జ్యోత్స్న మనసులో మాత్రం ఏదో పెద్ద ప్లానే వేసి ఉంటుంది. ఇక సుమిత్ర అలాగే దశరథ అయితే కాంచన ఇంటికి బయలుదేరుతారు కదా. ఇంకా ఒక పక్కన దీప అయితే దాసు ఫోటోకి పూజ చేస్తూ ఇక దండం పెట్టుకుంటూ, నాన్న నేను కోరుకునేది ఎప్పుడు నా కూతురు సంతోషంగా ఉండాలి, కార్తిక్ బాబు అనుకున్నది సాధించాలని. కానీ ఈరోజు నేను జ్యోత్స్న గురించి మొక్కుతున్నాను. జ్యోత్స్న పెళ్లి చేసుకొని సంతోషంగా ఉండాలి, సుమిత్రమ్మ తాతగారు అందరూ కూడా ఆనందంగా ఉండాలి. ఎలా అయినా జ్యోత్స్న పెళ్లి చేసుకునేలాగా ఆశీర్వదించు నాన్న అని దీప అంటూ మొక్కుకుంటుంది. ఇంతలోకి అప్పుడే దశరథ సుమిత్ర ఇంటికి వస్తారు. ఇక శౌర్య నానమ్మ తాతయ్య అని అంటూ ఉంటే దీప అలాగే కాంచన కార్తిక్ అందరూ గుమ్మం వైపు చూస్తారు. ఇక దశరథ అలాగే సుమిత్ర శౌర్యకైతే చాక్లెట్స్ ఇస్తారు. Thank you నానమ్మ అని అంటుంది. ఇక దీప అలాగే సుమిత్ర వైపు చూస్తుంది. ఏం దీప, ఇంకా నా మీద కోపంగా ఉందా? దేనికమ్మా, అయినా అమ్మ మీద కోపం వస్తుందా అని దీప అంటుంది. ఇక సుమిత్ర ఒక్కసారిగా దీపని హక్ చేసుకుంటుంది. ఇక కాంచన, అన్నయ్య వదినా మీరు ఇలా ఇంటికి రావడం నాకు చాలా సంతోషంగా ఉంది. కాంచన ఇక్కడకు వచ్చింది నీ మేనకోడలు నిశ్చితార్థానికి నువ్వు ఉండాలని చెప్పడానికి వదినా అని సుమిత్ర అంటుంది. ఇక కార్తీక్, మరి ఆ పెద్ద మనిషి ఒప్పుకున్నాడా? నాన్నే చెప్పాడు మిమ్మల్ని పిలవమని, తప్పకుండా మీరు రావాలి అని ఇక కాంచనని దీపని కార్తీక్ని సుమిత్ర దశరథ పిలుస్తారు. ఇక కాంచన అయితే, జోష్న ఈ రకంగానైనా పెళ్లి చేసుకుని సంతోషంగా ఉండడమే మాకు కూడా కావాల్సింది, తప్పకుండా వస్తాం వదిన అని అంటారు. ఇక దశరథ అలాగే సుమిత్ర వాళ్ళని పిలిచేసి అక్కడి నుంచి ఇక దాసు ఇంటికైతే వస్తారు. ఇక దాసుకి అలాగే కాశీ స్వప్నలకి కూడా చెప్తారు. ఇంతలోకి దాసు దగ్గర కూర్చొని దశరథ దాసుకి ఎలా ఉంది ఏంటి అని కాశీని అడుగుతూ ఉంటే, చూశారు కదా నాన్న పరిస్థితి ఇదే, ఉన్న వాళ్ళని మాత్రమే గుర్తుపడుతున్నారు, అందరినీ మర్చిపోయారు. నాన్న రేపు ఫంక్షన్కి వస్తారో రారో చెప్పలేని పెదనాన్న. లేదు కాశీ, దాసుని కూడా తీసుకురా, అందరూ ఉన్నాం కదా మనం చూసుకుందాం. సరే పెదనాన్న అని చెప్పేసి అంటాడు. ఇక దాసు అయితే అలా చూస్తూ ఉంటే ఇంకా సుమిత్ర దాసుని చూస్తుంటే చాలా బాధగా అనిపిస్తుందండి. ఎంత మంచివాడో, ఇలాంటి పని చేయడానికి ఎవరికి మనసొప్పింది, ఎవరు ఇలాంటి పని చేస్తుంటారు, నీ కూతురే ఈ పని చేసిందని నేను చెప్పలేను అని దశరథ మనసులో అనుకుంటాడు. ఇంకా ఒక పక్కన శివనారాయణ కూడా తెలిసిన వాళ్ళందరికీ ఫోన్ చేస్తూ మనవరాలి ఎంగేజ్మెంట్ గురించి చెప్తూ ఉంటాడు. ఇటు పారిజాతం కూడా అందరికీ ఫోన్లో చెప్తూ ఉంటుంది. ఇంతలోకి దశరథ సుమిత్ర ఇంటికి వస్తారు. రాగానే శివనారాయణ పారిజాతం, ఏంటి అందరికీ చెప్పేసినట్టేనా? చెప్పాను నాన్న, కాంచన చాలా సంతోషపడింది. ఎందుకు పడరు, వాళ్ళకి కావాల్సింది ఇదేగా అని చెప్పేసి పారిజాతం అంటుంది. ఇక శివనారాయణ తప్పేముంది అని చెప్పేసి అంటుంది. ఇక ఇంతలోకి అప్పుడే పోలీస్ వ్యాన్ ఇంటి ముందు ఆగుతుంది. ఇదేంటి పోలీస్ వ్యాన్ వచ్చినట్టుంది, ఎంతైనా గౌతమ్ వాళ్ళ నాన్న కలెక్టర్ కదా, వాళ్ళేమైనా వచ్చారేమో అని చెప్పేసి ఇక శివనారాయణ అంటూ ఉంటే అప్పుడే ఇన్స్పెక్టర్ అలాగే అక్కడికి కానిస్టేబుల్స్ వస్తారు. సార్, మీరు మీతో ఒక విషయం చెప్పాలి. దేని గురించి? మీ మనవరాలు జోస్నని అరెస్ట్ చేయడానికి వచ్చాం. ఏం మాట్లాడుతున్నావు నువ్వు, నా మనవరాల్ని అరెస్ట్ చేయడం ఏంటి అని శివనారాయణ అంటాడు. సారీ సార్, మీ మనవరాల మీద కంప్లైంట్ వచ్చింది, అందుకే తనని అరెస్ట్ చేయడానికి ఇక్కడికి వచ్చాం అని అనగానే ఒక్కసారిగా శివనారాయణ షాక్ అయిపోతాడు. దశరథ సుమిత్ర కూడా షాక్ అవుతారు. ఇక నా మనవరాల మీద ఎవరు కంప్లైంట్ ఇచ్చారు? నేనే ఇచ్చాను శివనారాయణ అంటూ అక్కడికి సత్యరాజ్ అయితే వస్తాడు. అందరూ కూడా షాక్ అయిపోతారు. నువ్వెందుకు నా మనవరాల్ని అరెస్ట్ చేయాలనుకున్నావు? ఎందుకంటే తను నా రెస్టారెంట్కి పెద్ద పెద్ద కాంట్రాక్ట్ రావడంతో తట్టుకోలేక నా రెస్టారెంట్లోని ఫుడ్లో పాయిజన్ కలిపి తిన్న వాళ్ళందరికీ కూడా ఫుడ్ పాయిజన్ అయ్యి నా రెస్టారెంట్ని దెబ్బ కొట్టాలని చూసింది. అందుకే తనని అరెస్ట్ చేయడానికి పోలీసులు పిలిపించాను. ఈ విషయంలో నీ దగ్గర సాక్ష్యం ఉందా? నా దగ్గర సాక్ష్యం ఉంది అంటూ సాక్ష్యాన్ని చూపిస్తాడు. అలా చూడగానే శివనారాయణ వాళ్ళు షాక్ అయిపోతారు. ఇక జ్యోత్స్న కిందకే వస్తుంది. సుమిత్ర జ్యోత్స్న చెంప పగలకొట్టి ఎందుకు ఇలాంటి పని చేశావు అని అంటుంది. మమ్మీ అది కాదు, అయినా నేను ఈ విషయంలో బావకి దీపకి సారీ చెప్పాను కదా, అయినా వాళ్ళు కావాలని నా మీద కక్ష కట్టి ఇలా చేస్తున్నారు.
నేను పెళ్లి చేసుకోవడం వాళ్ళకి ఇష్టం లేనట్టుంది, అందుకే ఇలా చేస్తున్నారు. చూసావా తాత, నేను చేసింది తప్పని తెలిసి కూడా కావాలని వీళ్ళు నన్ను ఇలా ఇరికిస్తున్నారు తాత అని వెనకాలనే ఇక పారిజాతం, జ్యోత్స్న నీ ఉసురు నీ మంట తగిలే వాళ్ళు మంచిగా ఉంటారా ఏంటి? ఆయన నా మనవరాల్ని ఎప్పుడు కూడా ఆ దీప ఏడిపిస్తూనే ఉంది. పెళ్లి చేసుకుంటానన్న సంతోషం కూడా నా మనవరాలికి లేకుండా చేసింది ఆ పాపిస్థితి అని పారిజాతం తిడుతూ ఉంటే ఇక దశరథ, పిని ఇందులో దీప ఏం చేసింది? మీరు దీపని ఎందుకు తప్పు పడుతున్నారు? తప్పంతా జ్యోత్స్నది. ఈ పొరపాటు చేసేటప్పుడు ఉండాలి జ్యోత్స్నకి అని వెనకాలనే ఇక శివనారాయణ, చూడండి ఎస్ఐ, చూడు సత్యరాజ్, మన మధ్య ఉన్న స్నేహంతో నిన్ను ఈ విషయంలో ఒక సహాయం అడుగుతున్నాను. నా మనవరాల్ని వదిలేసే వారం రోజుల్లో నా మనవరాలికి ఎంగేజ్మెంట్ శివనారాయణ అంటాడు. ఇక సత్యరాజు, చూడు నేను నీ మనవరాల్ని ఇప్పుడు ఎంగేజ్మెంట్ వదిలేస్తే మళ్ళీ నీ మనవరాలు నా రెస్టారెంట్ మీద ఏదో ఒకటి చేస్తుంది. అప్పుడు నా రెస్టారెంట్ దివాలా తీసే పరిస్థితి వస్తుంది. అందుకే తనని అరెస్ట్ చేయాల్సింది. ఇన్స్పెక్టర్ ఏం చూస్తున్నారు? అరెస్ట్ చేయండి అని చెప్పేసి అంటాడు. ఇక జ్యోత్స్నని సెల్ తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక దశరథ అలాగే సుమిత్ర చాలా బాధపడతారు. ఇక దశరథ ఎలా అయినా జ్యోత్స్నని బయటకు తీసుకురావాలి, లేదంటే ఈ విషయం బయటికి వెళ్తే జ్యోత్స్న పెళ్ళి ఆగిపోతుంది అని అనుకుంటూ ఇక వెంటనే దశరథ దీపకి కార్తిక్కి ఫోన్ చేస్తాడు. ఇక దీప కార్తిక్ విషయం తెలిసి స్టేషన్కి వెళ్ళి సత్యరాజ్ని బతిమలాడి ఇక జ్యోత్స్ననైతే విడిపించి ఇంటికైతే తీసుకొస్తారు. ఇక ఇంటికి తీసుకురాగానే శివనారాయణ, ఆగండి, మీరు నా మనవరాల్ని ఇంటికి తీసుకొచ్చి మళ్ళీ మీరు ఈ ఇంట్లోకి ఎందుకు వస్తున్నారు? నాన్న, ఈరోజు దీప కానీ కార్తిక్ కానీ లేకపోతే జ్యోత్స్న జైల్లో ఉండేది. అలాగే తనకి 14 రోజులు నెల రోజులు శిక్ష కూడా పడేది. ఫుడ్ పాయిజన్ అంటే మామూలు విషయం కాదు. అయినా అంత ఈజీగా జ్యోత్స్న ఇంటికి ఎలా వచ్చింది అనుకున్నారు? దీప సత్యరాజ్ గారితో మాట్లాడటం వల్ల అని వెనకాలనే ఇక పారిజాతం, ఇలాంటివేమీ తక్కువ లేదు. వీళ్ళే కావాలని ఇరికించి మళ్ళీ వీళ్ళే మంచి వాళ్ళలాగా నటించడం వీళ్ళకి బాగా అలవాటు. పారు, అనవసరంగా నోరు జారమాకు, నిజం తెలిస్తే నీ గుండె పగిలిపోతుంది అని వెనకాలనే ఇక దశరథ, అవునానా, సత్యరాజ్ గారు కేసు వాపస్ తీసుకోవడానికి దీపే కారణం. దీపే ఆయన్ని రిక్వెస్ట్ చేసి కేసు వాపస్ తీసుకునేలా చేసింది అని వెనకాలనే ఇక శివనారాయణ చాలా సంతోషపడతాడు. ఇక దీపా కార్తిక్ జ్యోత్స్న దగ్గరికి వచ్చి, చూడు జ్యోత్స్న, మనం చేసే పని మన వాళ్ళని, మన వాళ్ళ సంస్కారాన్ని, వాళ్ళ పెద్దరికాన్ని పెంచేలా ఉండాలి. అంతేకాని వాళ్ళు తల దించుకునేలా ఉండకూడదు. పెళ్లి చేసుకుంటున్నాం, ఇప్పటికైనా మారు అంటూ దీపా కార్తిక్ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇంకా ఉదయం అవుతుంది. జ్యోత్స్న చాలా కోపంగా ఉంటుంది. బావా దీపా, నీ మీద నేను ఎలా దెబ్బ కొడతానో చూస్తూ ఉండండి అని అనుకుంటుంది. ఇక ఎంగేజ్మెంట్ ముహూర్తం అయితే వచ్చేస్తుంది. అందరూ కూడా ఎంగేజ్మెంట్కి వస్తూ ఉంటారు. ఇక దీప కార్తిక్ కూడా అక్కడికి వస్తారు. ఇక ఇంతలోకి ఎంగేజ్మెంట్కి కావాల్సిన అన్ని ఏర్పాట్లు అందరూ చేస్తూ ఉంటారు. ఇక గౌతమ్ కూడా అక్కడికి వస్తాడు. గౌతమ్ అలాగే జ్యోత్స్న ఇద్దరు కూడా ఇక పార్కింగ్ దగ్గరికి వెళ్ళి మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే దశరథ ఫోన్ రావడంతో పక్కకి వస్తాడు. ఇక జ్యోత్స్న అయితే, ఏంటి గౌతమ్, నాకు నీకు కాసేపట్లో నిశ్చితార్థమని హ్యాపీగా ఉన్నావా? ఎస్ జ్యోత్స్న, నిశ్చితార్థం పెట్టుకుని ఇప్పుడు నాతో ఇక్కడ నువ్వు ఏం మాట్లాడాలని ఇక్కడికి పిలిపించావు అని అనగానే, చూడు ఈ ఎంగేజ్మెంట్ కేవలం సొసైటీకి మా వాళ్ళ కోసం మాత్రమే. ఏం మాట్లాడుతున్నావు జ్యోత్స్న నువ్వు? అవును, నేను నిన్ను ఎంగేజ్మెంట్ చేసుకుంటుంది కేవలం మా వాళ్ళు నన్ను నమ్మటం కోసం. జ్యోత్స్న, అవును, ఈ ఆస్తి రావాలి అంటే నేను పెళ్లి చేసుకుంటే మాత్రమే నాకు ఆస్తి రాస్తానని మా వాళ్ళు చెప్పారు. అందుకే ఇప్పుడు నిన్ను ఎంగేజ్మెంట్ చేసుకుంటాను. అలాగే రేపు పెళ్లి కూడా చేసుకుంటాను. కానీ పెళ్లి చేసుకున్నాక మా వాళ్ళు నాకు ఆస్తి రాసిచ్చాక మన ఇద్దరం విడిపోతాం. దానికి నీకు ఓకే అయితే ఈ అగ్రిమెంట్ పేపర్ల మీద సంతకం చేయి అని అనగానే ఒక్కసారిగా ఇక దశరథ ఆ మాటని విని షాక్ అయిపోతాడు. ఇక గౌతమ్, జ్యోత్స్న నాకు కావాలి, తనే నన్ను పెళ్లి చేసుకుంటాను అంటుంది. మరి నాకేంటి ప్రాబ్లం? ఈ పేపర్ల మీద సంతకం చేస్తాను, తర్వాత ప్లేట్ ఫిరాయించి తనని నా సొంతం చేసుకుంటాను అంటూ జ్యోత్స్న, నీతో నాకు పెళ్లి కావటమే ఇంపార్టెంట్, సంతకం ఏంటి ఏమైనా చేస్తాను అంటూ సంతకం చేస్తాడు. ఇక దశరథ అంటే జ్యోత్స్న ఆస్తి కోసం గౌతమ్ని పెళ్లి చేసుకోవాలనుకుంటుందన్నమాట. వెంటనే ఈ విషయం నాన్నతో చెప్పి ఎంగేజ్మెంట్ని ఆపేయాలి అని దశరథ అయితే అనుకుంటాడు. ఇక నిశ్చితార్థానికి అన్ని ఏర్పాట్లు చేయడంతో అందరూ కూడా వస్తారు. ఇక దశరథ ఈ విషయం ఇప్పుడు నాన్నతో ఇంట్లో వాళ్ళతో ఎలా చెప్పాలి అని అనుకుంటూ ఈ నిశ్చితార్థాన్ని ఎలా ఆపాలి అని టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇంతలోకి అప్పుడే దశరథ అలాగే అందరూ కూడా హాల్లో ఉంటారు. ఇక గౌతమ్ని అలాగే జ్యోత్స్నని హాల్లోకి పిలిపిస్తారు. ఇక వాళ్ళిద్దరూ హాల్లోకి రావడంతో ఒక్కసారిగా దీప గౌతమ్ని చూసి షాక్ అవుతుంది. ఇదేంటి, వీడు జ్యోత్స్నని పెళ్లి చేసుకునేది అని అనుకుంటూ ఉంటే ఇక కార్తిక్ దీప ఆవేశంగా వెళ్ళడం చూసి షాక్ అయిపోతాడు. ఇక జ్యోత్స్న వేలకి రింగ్ తొడుగుతున్న గౌతమ్ని ఒక్కసారిగా దీప చంప పగలగొడుతుంది. అందరూ కూడా షాక్ అయిపోతారు. ఏం చేస్తున్నావు నువ్వు అని గౌతమ్ అంటాడు. ఇక గౌతమ్ కూడా దీపని చూసి షాక్ అవుతాడు. వీడు మంచివాడు కాదు సుమిత్రమ్మ, తాతయ్య గారు వీడు మంచివాడు కాదు. కార్తీక్ బాబు ఆ రోజు నేను ఫుడ్ డెలివరీకి ఇవ్వడానికి వెళ్ళినప్పుడు ఒక అమ్మాయి జీవితాన్ని నాశనం చేసి తన కడుపులో బిడ్డకి వేలం కట్టాడు అన్నానే, వీడే ఆ రాక్షసుడు అని అనగానే అందరూ కూడా షాక్ అవుతారు. ఇక గౌతమ్, ఏమేంటి పిచ్చి పిచ్చిగా మాట్లాడుతుంది, నేనేంటి నా లెవెలేంటి అని అనగానే ఇక గౌతమ్ పేరెంట్స్ కూడా శివనారాయణని తిడుతూ ఉంటే పారిజాతం, దీనికి నా మనవరాలు పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు, అందుకే ఇలా లేనిపోయిన అబద్ధాలు చెప్పి ఈ పెళ్లిని ఆపాలని చూస్తుంది అని వెనకాలనే ఇక శివనారాయణ, ఏంటి దీప ఏం చేస్తున్నావు నువ్వు? తాతయ్య గారు నేను చెప్పేది నిజం, నిజంగానే ఈ గౌతమ్ మంచివాడు కాదు, ఇతన్ని పెళ్లి చేసుకుంటే జ్యోత్స్న జీవితం నాశనమైపోతుంది, నేను చెప్పేది వినండి అని అంటూ ఉంటే ఇక గౌతమ్ వాళ్ళ పేరెంట్స్ ఇలాంటి వాళ్ళతో సంబంధం కలుపుకోవడం మాకిష్టం లేదు, గౌతమ్ ఏంటి ఇంకా పద ఇక్కడి నుంచి అంటూ గౌతమ్ని తీసుకుని వెళ్ళిపోతారు. ఇక ఒక్కసారిగా జ్యోత్స్న, చూసావా తాతయ్య ఈ దీప నా పెళ్ళి ఎలా ఆపిందో అని బాధపడుతున్నట్టు నటిస్తూ ఉంటే ఇక శివనారాయణ కోపంగా దీపం మీద చెయ్యెత్తబోతూ ఉంటే వెంటనే దశరథ, ఆగండి నాన్న, దీప ఈ పెళ్ళి ఆపకపోయినా నేను ఈ పెళ్ళి ఆపేసేవాణ్ణి. దశరథ, అవును నాన్న, జ్యోత్స్న ఈ పెళ్ళి మనందరి కోసం ఒప్పుకుందని మనమందరం అనుకున్నాం. కానీ జ్యోత్స్న ఈ పెళ్ళికి ఒప్పుకుంది కేవలం ఈ ఆస్తి మీద మోజుతో, ఈ ఆస్తిని ఎలా అయినా దక్కించుకోవడం కోసం. అవును నాన్న, మనం ఈ పెళ్ళి ఇప్పుడు ఆపకపోయినా దీప జ్యోత్స్న పెళ్లి చేసుకున్నాకైనా గౌతమ్తో విడిపోయేది అని మొత్తం నిజాన్ని చెప్పేస్తాడు. సో ఫ్రెండ్స్, కమింగ్ ఎపిసోడ్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. Don't miss. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.